శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా.
నువ్వు కరీముల్లన్నా చైర్లు
ఇందాక నేను వచ్చేటప్పుడే అరే గాడి హే నీదే ఉంది చూడు. मेरे गाड़ी बन के चार कुर्सियाँ लगा जाकर जा रे जगह जा रे
ఏమయ్యా ప్రసాద్ గారు
चार कुर्सियाँ ला, चार कुर्सियाँ।
పొద్దున
గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండో జత వారు నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్, జే పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా!
కాసిం సబర్ కర్ దూ हो गया बात.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా సైడ్ రావాలా మీరు?
ఆహా!
2 లీటర్లు థమ్స్అప్ తీసుకో.
నో.
నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నక్కా శ్రీనివాసులు వెంకటేశ్వర్లు బ్రదర్స్, జే పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఏ కాసిం
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నల్ల
రెండో జత వారు నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్, చేపుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! యూట్యూబ్ ఛానల్ కూడా Vinny Ongole bulls, DMK Ongole bulls రెండు ఛానల్ నుంచి కూడా లైవ్ అందిస్తున్నారు. ఆహా! ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జత వారు నక్కా శ్రీనివాసులు వెంకటేశ్వర్ల బ్రదర్స్, జే పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 5 నిమిషాలు టైం ఉండగానే వచ్చి కాడి బయట కట్టారా? గోగోలు
నా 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 సైడ్ రానా. అరే నువ్వే పెట్టుకో ఈ బాధ.
తేరా తీసుకుంటావా? ఇట్రా ఇట్రా తీసుకుందిరా నాయనా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో జత వారు నక్క శ్రీనివాసులు వెంకటేశ్వర్లు బ్రదర్స్ జే పుల్లల చెరువు వారి జత రావాలి. మూడో జతను పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. మూడో స్థానంలో నాలుగో 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా గ్రామం రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. నాలుగో జత రెడీగా ఉండాలి. రెండోది వస్తుంది. మూడు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్ల. నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్ జే పుల్లల చెరువు వారి జత బయలుదేరి రావాలా? కేక.
जाएगा प्लास्टिक जाएगा प्लास्टिक
రెండోది వస్తుంది. మూడు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్ల. నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్ జే పుల్లల చెరువు వారి జత బయలుదేరి రావాలా? కేక. ఏయ్!
ఆహా, ఆహా,
నా మీరు సైడ్ రా.
కేక,
बस स्टैंड को पीने तो रमनाडी शॉप में जाको मग्गा लेकर पीने पानी वैसे अच्छा अच्छा मग्गा मग्गा हमें क्या मग्गा भी लगा दो प्लास्टिक के पैसे कौन दे दो दो मग्गा लेका पीने। हाँ मग्गा, हाँ मग्गा लेका।
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. కొలతలు అక్కడికే తీయబడను.
నా.
ఆహా! ఊరంతా ఇక్కడ పెట్టుకుని ఇక్కడ 10వ రౌండ్ 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్ల బ్రదర్స్, జే పుల్లల చెరువు వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
3 నిమిషాలు ఉన్నది సమయం. రెండో జత వారు ఇంకా ఈ ఛాయల్లోనే కనపరాలే. నక్కా వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు బ్రదర్స్, మీరు ఇంకా కానరాలే ఉన్న ఎద్దులు బోగోలు.
లేదండి, బొక్కుల రామగోపాల్ రెడ్డి గారి జత అయితే రాలేదు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్ల బ్రదర్స్, జే పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అబ్బా రసం పిండుతున్నారు పో. 2 నిమిషాల సమయం. ఆహా కేక, గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా. ఇటు
వీడియో పడుతుంది ఇట్లా.
3900 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గోన నది కేక. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే ఇప్పుడు చికెన్ మసాలా, గరం మసాలా. 30 సెకండ్లు. 20, 10. అనిల్ అనుకో. సమయం పూర్తయినది.
కాదన్నా, నువ్వు సైడ్ రా బ్రో. నేను ఇల్లా నా స్కోరు ఏదో ఫోటో ఎడిట్ చేసుకుంటా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరం 3950.